నమస్తే, news24 teluguకు స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ఎన్నికల్లో ఇచ్చిన మాటకు కట్టుబడి నిరుద్యోగులకు పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామని శ్రీ సత్యసాయి జిల్లా కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ తెలియజేశారు. మంగళవారం కదిరి మున్సిపాలిటీ పరిధిలోని బ్లూ మూన్ డిగ్రీ కళాశాలలో ఏపీ రాష్ట్ర స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో mega job mela నిర్వహించారు. ఈ మెగా జాబ్ మేళాకు 25 కంపెనీల ప్రతినిధులు హాజరు కాగా జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరుద్యోగులు తరలివచ్చి ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ నిరుద్యోగులను ఉద్దేశించి మాట్లాడుతూ యువనేత మంత్రి నారా లోకేష్ చొరవతో రాష్ట్రంలో భారీగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామన్నారు. గత ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ పేరుతో నిరుద్యోగులను మోసం చేసిందని అన్నారు.
ప్రీ ఆక్యుపైడ్ లేకుండా పోతే ఏమవుతుందంటే slowly will start losing your confidence. మీ ఆత్మవిశ్వాసం సన్నగిల్లేటువంటి పరిస్థితులకి మీరు పోతారు. ఎప్పుడైతే మీరు డబ్బు పోగొట్టుకున్నా మళ్ళీ సంపాదించుకోగలరు, కానీ క్యారెక్టర్ పోగొట్టుకుంటే లేదంటే ఆత్మవిశ్వాసాన్ని పోగొట్టుకుంటే మీ తల్లిదండ్రులకు సమాజానికి కూడా బరువు అవుతారనేది వాస్తవం మీరు గ్రహించుకోమంటున్నాను. కాబట్టి ఏ చిన్న అవకాశం వచ్చినా దాన్ని మలుచుకోవడంలో చిన్నగా పెద్దగా ఆలోచన చేసుకోకుండా ఒక అడుగు ముందుకు వేసి మళ్ళీ మీ జీవితాన్ని ఏదైతే ఉందో పెద్ద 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 ఆశయాలు పెట్టుకుంటారు. ఆ ఆశయ రూపకల్పనలో కానీ ఆశయాల్ని సాధించుకోవడంలో కానీ ఈ మొదటి అడుగుని వినియోగించుకోండి, మీ ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకునే దిశగా అని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ ఎప్పుడు కూడా ఇటువంటి అవకాశాలు పదే పదే మా ప్రభుత్వం ఉన్న రోజులు మీకు కల్పిస్తూనే ఉంటాం. నిరుద్యోగ యువత కోసము అవకాశాలు మీ దగ్గరికి తీసుకొస్తూనే ఉంటామని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాన్ని మీకు తెలియజేస్తూ మరొకసారి అవకాశం కల్పించిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.